పోయి వచ్చాడో ఇరుక్కుపోతావు చురుక్కు చూపుకి చిక్కావా పోతావు శ్రీ కట్లో చుక్కల బుగ్గు వేయించి రోడే పాకిట్లో ఉన్నాడే ఇట్లో తుంటరి లాగా ఇల్లు కూడా అదిరిపోయింది అన్నయ్ పెళ్ళి ఇంకా బాగుంటుందిరా నా లాగా ఆపుతారా మీ సెల్ఫీలు ఇది సెట్ చేయడానికే అనకాపల నుంచి అనంతపురం దాకా తిరిగి తిరిగి ఈ సంబంధం తీసుకొచ్చాను నమస్తే శ్రీహరి గారు మీరు అబ్బాయి తండ్రి గారు నమస్కారం నమస్కారం బాగున్నారమ్మా బాగుందండి రండి లోపలికి వెళ్దాం పదండి పదండి ఎవరికి వారు విషయంలో నా భార్య శేషారత్న నమస్తే నమస్కారం అండి పార్థసారథి గారు నమస్కారం కుటుంబానికి మామిడి కూట కుంభంలో నిన్నటి నడి మధ్యన పెంపక మిషన్లో మీరు కూడా చాలా ప్లానింగ్ గా ఉంటారు కదండి నాదే ఉంది అన్నయ్య గారు అంత పసుపు హోరలా కలిసిపోయారు కదా అని ఇప్పుడు పెళ్లి చూపులే ఆపేరు కదా అందరితో ఇంత కలిబడిగా ఉన్నాడు మీ బామర్దా అండి చిచి బ్రోకర్ అండి వీడు బాబు వాష్రూమ్ కి మీరు ఆయండి సార్ ఇదిగో బాబు ఎలారా తీసుకో అంకుల్ని వాష్రూమ్ కి తీసుకెళ్ళానా ఏంట్రా చూస్తున్నావా పద ఆ ఫోటోలు అక్క పక్కన నుండి ఎవరో తెలుసా ఎవరేంటి నేనే ఓహో ఆ పక్క అక్క నాకెవర్రా అను అక్క పెళ్లి కూతురు అమ్మా దీన్న నేను తెలిచి పలు చూడడానికి వచ్చింది ఎంత పనిచేశావు రాంజిగా ఇంతకీ ఇది ఎక్కడుందో చేసిన తప్పు ఎన్నటికి నిన్ను జాలదు నువ్వు చేసిన కర్మకు కట్టవు నువ్వే బాధ్యుడూ నువ్వే కింద అందరూ వెయిటింగ్ కళ్ళు తిరిగి పడిపోయిందా ఇంకేమన్నా అయ్యి ఉంటుందా

సరే అక్కర్లేదు అక్కడే ఉండి మేము వస్తున్నావు అవుతుంటారేంటండి అరే వాడికి ఫస్ట్ టైం పెళ్లి చూపులయ్యా ఈ హడావిడంతా చూశాడు అనుకో అపశక్న ఫీల్ అవుతాడు పైగా ఇది బంగారం లాంటి సంబంధం ఎట్టి పరిస్థితుల్లో మిస్ అవ్వకూడదు మేనేజ్ చేశాను మేనేజ్ మేనేజర్కి ముసుకు పదా ఇదో మీరు కూడా వాడి ముందే మాట్లాడకండి పదండి వస్తాం సార్ హలో యా యా చెక్ చేసి పంపించేయండి ఓకే ఓకే బాబు ఇది ఎక్క ఫోన్ వచ్చిందని పెళ్లిచూపుల మధ్యలో వెళ్ళిపోతావా రేపు పొద్దున్న పెళ్లి పేట మీద ఉండగా బాస్ ఫోన్ చేస్తే వెళ్ళిపోతావా ఎంతో పద్ధతి పట్టింపు ఫ్యామిలీలో ఫీల్ చూడడానికి వచ్చి వచ్చి కరెక్ట్గా వాళ్ళు అనుకున్న ముహూర్తం కాస్త దాటపెట్టావు బుద్ధి జ్ఞానం ఉందా నీకు మీ నాన్నగారు కాబట్టి ఏదో మేనేజ్ చేసారా చిచి నేను మాట్లాడుతున్నాం అమ్మా ఎవరు తగ్గట్లేదు మనం ఎందుకు తగ్గాలి మీరేం కంగారు పడకండి పోపు మారిపోయినప్పుడు కూరని ముహూర్తం మారిపోయినప్పుడు పెళ్లి వాళ్ళని ఎలా మేనేజ్ చేయాలో నాకు బాగా తెలుసు చిన్న వరేసుకు వాగే అదే జరిగింది నా మీద ఎన్నది సరిపోయిందా ఆయన ఏం కరోనా నివారణ గురించి చెప్పట్లేదు ఇక్కడ నువ్వు పోనీ అదవ సోకులు కాకపోతే గానీ అసలే తేగ బద్దలా ఉంది దానికి తోడు డైటింగ్ ఒకటి మా ప్రాణాలు తీయడానికి ఎండోయ్ అదే చేత్తో మా కోటి అందులో ఎండబెట్టిన కోటి హెల్త్ కేర్ బాగా మెయింటైన్ చేస్తున్నావు తీసుకోబట్టే కదండి మళ్ళీ వచ్చాడు ఈసారి మాత్రం ఎటువంటి అవాంతరాలు రాని మంచి ముహూర్తం సెట్ అయిందండి రేపు సాయంత్రమే నాలుగు గంటల పద్నాలుగు నిమిషాలకి మరి అమ్మాయి ఓకే అండి ఇంకో ముఖ్యమైన విషయం వాళ్ళకి మీరు మీ అబ్బాయి మీ ఫ్యామిలీ మీ పద్ధతులు ఇంకా ముఖ్యంగా మీ ప్లానింగ్ చిచ్చిగా నచ్చేసేయండి ఏమే ఆ టీలో కాస్త ఆటి బెల్లం కూడా బట్టి మొహమాటం వేద అంటే అని అడిగాను రింగులోకి వచ్చాడు ఏమండి ఇలా అనుకుంటూ కూర్చుంటే సరిపోదండి తొందరగా నేను తీసుకుని నిశ్చిత బాబు బాబు పెళ్లి చూపులు ఇవ్వాలి కాదు రేపు సాయంత్రం దెబ్బ తిన్నాడు కదండి తొందర పడిపోతున్నాడు ఎక్కడికి రా నాన్న చూస్తున్నారు కదా ఉదయం నుంచి ఆఫీస్ వాళ్ళు ఒక్కటే కాల్స్ చాలా అర్జెంట్ మీటింగ్స్ ఉన్నాయి ఎట్టి పరిస్థితుల్లో వెళ్ళాలి సిక్స్ ట్వంటీకి ఫ్లైట్ నేను చెప్తాను అప్పుడు అరేంజ్ చేసుకోండి అయ్యా చూస్తుంటే నాకు ఎందుకో డౌట్ కొడుతుంది ఏం కంగారు పడుకు హలో వచ్చేస్తా ఫోన్ చేయి ముందా డైటింగ్ సరేనా అంజి ఇందాకే ఫోన్ చేశానండి అబ్బాయికి ఏదో అర్జెంట్ పని ఉండి వెళ్లాల్సి వచ్చిందట వాళ్ళు ఇంకో మంచి రోజు చూసుకుని కబురు పెడతానన్నారు వాళ్ళు మంచి వాళ్ళు కాబట్టి సరిపోయింది